నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక డిసెంబర్ 16, 2024 సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక చారిత్రక రచనలు అవసరం. పూర్తిగా చారిత్రక అంశాలతోనే నవలలు రాసిన వారు adivi bapiraju, nori narasimha sastry వంటి వారు కనిపిస్తారు. గోన గన్నారెడ్డి కాకతీయుల కాలం మీద వచ్చిన చారిత్రక నవల. నారాయణరావు gandhiji సిద్ధాంతాల పట్ల ఆకర్షితుడైన వ్యక్తి నాయకుడిగా చిత్రించిన నవల. nori narasimha sastry కవిద్వయం, rudrama devi, నారాయణ భట్టు వంటి నవలలు కూడా అలాంటివే. చరిత్రలో కాలాన్ని, ఆ కాలం పాత్రలని కూడా స్వీకరించి వీరు రాసిన నవలలు ఉన్నాయి. malapalli స్వాతంత్ర్యోద్యమ ఛాయలు కలిగిన నవల. అలాంటి నవల చిత్రించిన ఉన్నవ కలం నుంచి మరెన్నో వచ్చి ఉండాల్సిందని అనిపిస్తుంది. మహీధర కొల్లాయి గట్టితేనేమి gandhiji జాడ మాత్రమే ఉన్న నవల. vattikota alwar swamy ప్రజల మనిషి, నిజాం నిరంకుశత్వం గురించి కొద్దిగానే పరిచయం చేస్తుంది. వీటన్నింటికీ పరిమితులున్నాయని అనిపిస్తుంది. కథ, నవల కంటే నాటక సాహిత్యమే చారిత్రక వస్తువులను ఎక్కువ స్వీకరించింది. పల్నాటి యుద్ధం, బొబ్బిలి యుద్ధం, అల్లూరి వంటి చరిత్ర ఘట్టాలు రంగస్థలంలో కొంతమేర తెలుగువారికి పరిచయం చేశాయి. మొత్తం భారతదేశంలో లేదా దక్షిణాదిన, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో గొప్ప చారిత్రక పరిణామాలు చోటు చేసుకున్నాయి. వీటి స్వరూప స్వభావాలను పరిపూర్ణంగా చర్చిస్తూ, చిత్రిస్తూ వచ్చిన నవల ప్రాచుర్యం పొందిన దాఖలాలు మాత్రం లేవు. ఇందుకు దేశ విభజన ఉదంతం మినహాయింపు. ఆ పరిణామం మీద, అందులోని విషాదం మీద విశేషంగా సృజనాత్మక సాహిత్యం వచ్చింది. చరిత్రకు ఛాయ సాహిత్యం అన్న సూత్రం ఈ సాహిత్యానికి సరిగ్గా సరిపోతుంది. ఈ సందర్భంగా మనం కొన్ని ప్రశ్నలు వేసుకోవచ్చు. సమీప గతంలో అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ తర్వాత బ్రిటిష్ ఇండియాలో ఎన్నో పోరాట గాథలున్నాయి. ప్రథమ స్వాతంత్ర్య సంగ్రామం 1857 విస్తృత కాన్వాస్ ఉన్న పరిణామం. దక్షిణ భారతదేశంలోనూ దాని ప్రభావం కనిపించింది. జలియన్ వాలాబాగ్ మీద దేశమంతటికీ తెలిసిన నవల ఏదీ రాలేదు. ఇది ప్రపంచంలోనే అత్యంత విషాదఘట్టంగా నమోదైంది. gandhiji జీవితం ఆధారంగా మంచి నవల వచ్చిందని చెప్పలేం. నెహ్రూ, పటేల్, సావర్కర్, నేతాజీ బోస్, అంబేద్కర్ వీరందరి జీవితాల ఆధారంగా నవలలుగా వస్తే ఎంతో బాగుండునని అనిపిస్తుంది. ఇక రైతాంగ పోరాటాలు, గిరిజన పోరాటాల సంగతి చెప్పనక్కర్లేదు. వీటిలో birsa munda గాథకు మినహాయింపు. మహాశ్వేతాదేవి మంచి నవల అందించారు. చాలా చరిత్రలు ఇంకా ప్రజలకు చేరువ కావాల్సి ఉంది. shankaracharya సుదూర గతంలోని వారు, అయినా చక్కటి నవలలు వచ్చాయి. ఆయన ఆత్మను అద్భుతంగా ఆవిష్కరించారు రచయితలు. ఇటీవలి చరిత్ర ఇతివృత్తంగా నవలలు రావటం లేదు. ఎందుచేత? చరిత్ర గ్రంథాలు కార్యకారక సంబంధాన్ని చెబుతాయి. తేదీలు, వరుస క్రమం, ఫలితాలే అవి చూస్తాయి. కానీ నవల అంత పెద్ద విషాదంలో ఒక చిన్న కుటుంబం, ఒక చిన్న బాలుడు, ఒక తల్లి, ఒక వృద్ధుడు వంటి వారి వ్యక్తిగత జీవితాన్ని నమోదు చేస్తుంది. ఏ సృజనాత్మక రచన అయినా ఈ పని చేస్తుంది. ఒక చారిత్రక పరిణామం ప్రభావం కాలం మీద సుదీర్ఘంగా ఉంటుంది. దేశ విభజన ఫలితాలు ఇప్పటి వరకు భారత్ను వెంటాడుతూనే ఉన్నాయంటే సత్యదూరం కాదు, ఖచ్చితమైన వాస్తవం. కాబట్టే చారిత్రక ఘట్టాల ఆధారంగా సృజనాత్మక రచనలు రావాల్సిన అవసరం ఎప్పుడూ ఉంది. మనిషి గతం నుంచి నేర్చుకుంటూనే ఉండాలి కదా, అది కాంతా సంహితంగా చెబితే మంచిది. 2-3 దశాబ్దాల కాలంలో వచ్చిన నోబెల్ సాహిత్యం పురస్కారం, బుకర్ బహుమానం జాబితా ఒక్కసారి చూస్తే చాలా సంతోషిస్తాం. చరిత్ర పట్ల, చరిత్రను సృజనాత్మక రూపాలలో ఈ తరానికి మరింత చేరువ చేయటంలో వారికి ఉన్న శ్రద్ధ అందుకు కారణం. పురస్కారానికి ఎంపికైన రచనల్లో 90% చారిత్రక నవలలే ఉంటాయి. మధ్యయుగాల నాటి చారిత్రక సంఘటనలతో నవలలు అందించిన వారు కొందరు, సమకాలీన చరిత్ర ఆధారంగా రచనలు చేసిన వారు మరికొందరు. వీటిలో భారతీయుల పేరు లేకపోవచ్చు. అయినంత మాత్రాన ఇక్కడ ఆ ఇతివృత్తాలతో నవలలు, కథలు రాలేదని కాదు. భారతదేశ చరిత్ర, సంస్కృతి, జీవన వైవిధ్యానికి, సంఘర్షణకి, సంక్షోభాలకు తగ్గట్టు మాత్రం రాలేదంటే అంతా ఒప్పుకోవాలి. జరిగిన ఆ ప్రయత్నం చాలదని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇక్కడ చర్చిస్తున్నది ఫిక్షనల్ హిస్టరీ గురించి కాదు, పూర్తిగా సృజనాత్మక రచనల గురించే. చారిత్రక సందర్భాలు, ఆ సందర్భాల్లో కీలకంగా ఉన్న చరిత్ర పురుషులు, పరిణామాల ఆధారంగా నవలగా అందించడం ప్రపంచం అంతటా వెలుగొందుతున్న ప్రక్రియ. సామాజిక స్పృహ వంటి గీటురాళ్లకు తూగినా ఇక్కడ మాట్లాడేది పూర్తి కాల్పనిక సాహిత్యం గురించి కాదు. సమాజంలోని ఒక సమస్యను తీసుకుని స్థలాకాలాలని ప్రస్తావించకుండా ఎక్కువ నవలలు సాగుతూ ఉంటాయి. వాటికి చదువరుల సంఖ్య కూడా తక్కువేమీ కాదు. కానీ సామాజిక పరిణామాలను, చారిత్రక పరిణామాలను వర్తమాన దృష్టితో నవలీకరించడం మంచి అభిరుచి. వాటిని చదవటం కూడా అలాంటిదే. veyi padagalu నవల ఒక గొప్ప సామాజిక మార్పును ఆవిష్కరించింది. భూస్వామిక వ్యవస్థ నుంచి పెట్టుబడిదారీ వ్యవస్థకు భారతీయ సమాజం రంగు మార్చుకుంటున్న సందర్భాన్నే విశ్వనాథ వారు చర్చించారని విమర్శకులంటారు. అందుకే ఆ మహానవలల్లో విలువల పతనం గురించి ఎక్కువగా కనిపిస్తుంది. అందులో రచయిత బాగా గురిపెట్టిన అంశం కుటుంబ జీవనమే. అసలు మిగిలిన భారతీయ నాగరికత, సంస్కృతి ఏమైనా కుటుంబం అనేది ఉంటుంది అని ఆయన విశ్వాసం ప్రకటించారు. ఇది జాగృతి తెలుగు వారపత్రిక డిసెంబర్ 16, 2024 సంచిక నుంచి సమర్పించడం జరిగింది. శీర్షిక చారిత్రక రచనలు అవసరం. నమస్కారం.